City India News Telugu.
Welcome to Citi India News. Mahabubnagar రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన వివిధ గ్యారంటీల కింద ప్రజాపాలన కార్యక్రమంలో లబ్ధిదారుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ జి రవినాయక్ తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా బుధవారం ఆయన మహబూబ్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని క్రిస్టియన్ పల్లి పదో వార్డులో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభకు హాజరై తనిఖీ చేశారు. ప్రజాపాలనలో ప్రజలు సమర్పిస్తున్న దరఖాస్తులతో పాటు ప్రజాపాలన బృందాలు నిర్వహిస్తున్న కౌంటర్లు, ఆయా పథకాల కింద వస్తున్న దరఖాస్తులను పరిశీలించారు. అప్పటి వరకు వచ్చిన దరఖాస్తులను ఆయన పరిశీలించడమే కాకుండా కౌంటర్లన్నింటినీ తిరిగి పరిశీలించారు. దరఖాస్తుదారుల ప్రభుత్వం జారీ చేసిన దరఖాస్తు ఫారాలు సమర్పించాలని, ఇందుకు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని, ఉచితంగానే దరఖాస్తులు సమర్పించుకోవచ్చని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆయా పథకాల కింద లబ్ధి పొందగోరుతున్నామని దరఖాస్తు చేసుకోవాలంటూ తెలిపారు. Municipal commissioner Pradeep Kumar, assistant town planning అధికారి జోష్నాదేవి తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మి లక్ష్మి వీళ్ళ దాంట్లో ఈమెను వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ పెట్టుకున్నారు. వీళ్ళ అతను ఎవరో వాళ్ళ గ్యాస్ కనెక్షన్ అక్కర్లేదు. అక్కర్లేదు వీళ్ళకి.